Order. Salute. Order.
జోహార్ అమరవీరులకు.
వర్ధిల్లాలి ఎర్ర జెండా. మే డే. వర్ధిల్లాలి మే డే. మే డే. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. CITU. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కష్టజీవులు తమ ఐక్యతను చాటడం కోసం, తమకు శ్రమకు తగ్గ ఫలితం పొందటం కోసం, ఈరోజు ఉపాధి అవకాశాల పెంపుదల కోసం కార్మిక వర్గం, కష్టజీవులు ఈరోజు తమ ప్రతిజ్ఞా దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఏదైతే కార్మిక వర్గానికి 12 గంటలు, 16 గంటల పని దినాన్ని నుంచి ఈరోజు 8 గంటల పని దినాన్ని సాధించుకోవటం కోసం గతంలో చికాగో నగరంలో లక్షలాది మంది కార్మిక వర్గం పోరాడి, ఆ పోరాటంలో అమరులైనటువంటి కార్మికుల యొక్క త్యాగ ఫలితంగా ఏర్పడ్డటువంటిదే ఈ ఎర్రజెండా. ఈ ఎర్రజెండా స్ఫూర్తిగా అనేక మంది కార్మికులు తమ పోరాటాల్ని కొనసాగించుకొని తమ హక్కుల్ని సాధించుకోవటం జరిగింది. ఆ హక్కుల ఫలితంగా 8 గంటల పని కానీ, కనీస వేతనాలు కానీ, ఉద్యోగ భద్రత కానీ, అట్లాగే కార్మికులకు ఈరోజు గుర్తింపు వచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. ఆ పద్ధతుల్లో రాబోయే కాలంలో ఈరోజు ఈ దేశంలో కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈరోజు నేటి పాలకులు హరించి వేయబడతా ఉన్నారు. ఉపాధి అవకాశాల్ని తగ్గించడం కోసం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలకి కట్టబెడతా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మొత్తం ఈ కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాడకుండా మతాల పేరుతోటి, కులాల పేరుతోటి విభజించి ఈరోజు కార్మికుల్ని చీల్చి తమ రాజకీయ పబ్బాన్ని గడుపుకోవటం కోసం ఈరోజు కేంద్ర పాలకులు ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో కార్మిక వర్గం ఐక్యంగా తమ హక్కుల కోసం పోరాడాల్సినటువంటి అవసరం ఈ సందర్భంగా ఎంతైనా ఉన్నది. రాబోయే ఎన్నికల్లో ఆ పద్ధతుల్లో మొత్తం కష్టజీవులంతా ఈ మతోన్మాద బీజేపీని, అట్లాగే ఈ ప్రాంతీయ తత్వాన్ని, కులతత్వాన్ని ప్రోత్సహించేటువంటి వ్యక్తుల్ని, శక్తుల్ని ఓడించి తమ హక్కుల కోసం నిలబడాల్సినటువంటి అవసరం ఉందని, ఆ పద్ధతుల్లో ఈ మేడేను ఒక స్ఫూర్తిగా తీసుకొని కష్టజీవులంతా ఐక్యంగా ఉండాలని కోరుతూ ఈ మేడే జెండా ఆవిష్కరణకు వచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి కార్మిక కర్షక ఐక్యత. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. అమలైతే కార్మిక వర్గానికి తీరని నష్టం జరుగుద్ది. అందుకోసం మన కార్మిక హక్కులు కాపాడుకోవాలన్నా, నాలుగు కోడ్లను రద్దు చేసి 44 చట్టాలని ఇంప్లిమెంట్ చేసుకోవాలన్నా, కార్మిక హక్కులను నిలబెట్టుకోవాలన్నా ఖచ్చితంగా ఈ మేడే కూడా ప్రజలు ఉండాల్సిన అవసరం ఉంది. వచ్చేటువంటి ఎన్నికల్లో, ఈ ఎన్నికల్లో మోడీ బీజేపీని నేలమట్టం చేయాలని కోరుతూ ఈ 138వ వర్ధంతి, కార్మిక వర్గ వర్ధంతి.
కామ్రేడ్స్ అందరికీ మేడే శుభాకాంక్షలు. అందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండాలి. సిఐటియు జిందాబాద్. సిఐటియు జిందాబాద్. అందరికీ మేడే శుభాకాంక్షలు.
కార్మికుల ఐక్యత. కనీస వేతనాలు అమలు చేయాలి. కనీస వేతనాలు అమలు చేయాలి.
కనీస వేతనాలు సిఐటియు.
అమలు చేయాలి.
కనీస వేతనాలు. కనీస వేతనాలు. సిఐటియు.
ఒక 5 నిమిషాలు నరేష్ మాట్లాడు. నువ్వేం చెప్తున్నావు? మాట్లాడు. అవి ఏం మాట్లాడు మామ?
ఈరోజు మే 1, దీని సందర్భంగా మా కార్మికులం అందరం కలిసి ఈ యొక్క రుద్రూరు మండల కేంద్రంలో ఈ యొక్క కార్మికులకు గుర్తుగా, మా యొక్క శ్రమకు గుర్తుగా ఈ యొక్క జెండా కార్యక్రమాన్ని మేము ఎగరవేయడం జరిగింది. మా కార్మికులకు భవిష్యత్తులో మంచి జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుచున్నాం.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!